రేపే మనకు శ్రావణ మంగళవారం. ఈ మంగళవారం రోజున మర్చిపోకుండా వంటగదిలో ఇది ఒకటి పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు వద్దన్నా సరేనండి డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కోటీశ్వరులు అవ్వటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం రేపండి మనకు. కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా చక్కగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మనము అంటే చాలా వరకు కూడా ధన సమస్యని తీర్చుకోవచ్చు. ఇంట్లో మనకు చెప్పుకోలేని సమస్యలు ఉంటూ ఉంటాయి, చెప్పుకోలేని కష్టాలను మనం అనుభవిస్తూ ఉంటాము. ఎంత చేసినా కానీ ఏం లాభం, మా కష్టాలు వస్తూనే ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే మంగళవారం పూట చేసే పరిహారం చాలా శక్తివంతమైనది. అలానే కాకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒక్కసారి ఏంటంటే నమ్మకంతో ఈ పరిహారం చేయండి, రాత్రికి రాత్రి మీ కష్టాలన్నీ కూడా అంటే ఇట్టే తొలగిపోతాయన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి పరిహారం పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి వంటగదిలో దీన్ని పెట్టడం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అలానే కాకుండా మనకు కావలసినంత ధనాన్ని ఇస్తుంది. అలానే వచ్చేసి ఏంటంటే మన సంపాదనను పెంచుతుంది. మనకు కావలసినంత ఐశ్వర్యంతో పాటు మన ఇల్లు తులతూగేలాగా చేస్తూ ఉంటుందన్నమాట. మన ఇల్లు ఏంటంటేనండి కొన్నిసార్లు ఏంటంటే కొన్ని భరిస్తుంది, కొన్ని భరించదు. అంటే ఇంటిపై ఏదైనా చెడు ప్రయోగం అంటే ఎక్కువగా జరిగినప్పుడు, అలానే కాకుండా ఇంట్లో ఎక్కువగా అంటే అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు ఏంటంటే ఇల్లు భరించలేకపోతుందన్నమాట. భరించలేనప్పుడు ఏంటంటే మనకి ఇంకా బాధలను ఇస్తూ ఉంటుంది. అలాంటి బాధలన్నిటి నుంచి కూడా మనం బయటపడాలి. ఒక్క రాత్రిలోనే మనం ఫలితాలను చూడాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి అనుకునేవారు తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఇంటి పరంగా the best పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. ముందుగా ఏంటంటే కనుకనండి ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుక రేపు మంగళవారం పూట ఏంటంటే రాత్రి పన్నెండు లోపు ఈ పరిహారం చేయొచ్చు. ఈ యొక్క పరిహారం చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. మనం చాలా సందర్భాలలో మనం గమనిస్తూ ఉంటామండి, మన ఇంట్లోనే ఎందుకు ఇలా జరుగుతుంది, అలానే కాకుండా మా ఇంట్లోనే ఎందుకు ఇలా కష్టాలు వస్తున్నాయి, మాకే ఎందుకు ఇలా అవుతుంది అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి బాధల నుంచి కూడా మీరు బయటపడవచ్చండి ఈ యొక్క పరిహారం ద్వారా. ఎందుకంటే ఈ పరిహారానికి అంత ప్రాధాన్యత ఉంది పురాణ గ్రంథంలో అనమాట. అలానే కాకుండా ఏంటంటే రేపు మనకు శ్రావణ మంగళవారం. మంగళవారం ఏంటంటే చాలా మంది కూడా అంటే కొత్తగా పెళ్ళైన దంపతులు, అలానే కాకుండా ఏంటంటే సుమంగళి స్త్రీలందరూ కూడా ఏంటంటే గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇంటిని అలానే కాకుండా వాకిలిని చక్కగా నీట్గా శుభ్రంగా ఉంచుకుంటారు. శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు the best మంగళవారాలుగా పరిగణించబడతాయి. అలానే కాకుండా మంగళవారం రోజు అంటే లక్ష్మీదేవిని పూజించుకోవడం, ఆరాధించడం, అంటే గౌరీ అంటే గౌరమ్మను పూజించుకోవడం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే అంతటి పవిత్రమైన ఈ రోజు మనం ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఉదయం కనీసం దీపం పెట్టుకొని సాయంత్రం ఈ పరిహారం చేసినా సరేనండి, తప్పకుండా మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది, మనకు కావలసినంత సంపద అంటే చేకూరుతుంది. అలానే కాకుండా ఏంటంటే మన ఇల్లు ఐశ్వర్యంతో అంటే నిండిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ధనం లేదు, ఇంటి పరంగా అయితే అసలు డబ్బే రావటం లేదు, ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అయితే మేము పెద్దగా సంపాదించింది ఏమీ లేదు, కానీ ఖర్చు పెట్టిందే ఎక్కువగా ఉందని మీరు బాధపడుతున్నా సరేనండి, ఆ బాధలు కూడా తీరిపోతాయన్నమాట. అంటే ఖర్చులు అనేవి తగ్గుతాయి, డబ్బు అనేది పెరుగుతుంది. చూడండి ఒకసారి పరిహారం చేసి ఎంతలాగా మీకు పనిచేస్తుంది.
ఎంతలాగా మీకు ఫలితం వస్తుందంటే కనుక మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. దీనికి పెద్దగా కావలసింది ఏమీ లేదండి. ఇక్కడ చూయించే విధంగా మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న ప్లేట్ని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇవి మన ఇంట్లోనే ఉంటాయి, మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. రెండు కర్పూర బిళ్ళలు, ఒక తమలపాకు, లేదంటే దాని ప్లేస్లో మీరు రావి ఆకునైనా సరే తీసుకోండి. ఒక ప్లేట్ని తీసుకుంటారు కదా, అందులో ఏంటంటే పసుపుని పోసేయండి ముందుగా. ఆ తర్వాత వచ్చేసి తమలపాకు ఉంటుంది కదా, తమలపాకుని పెట్టండి, లేదంటే రావి ఆకుని పెట్టండి, ఏదైనా సరే పెట్టుకోండి, కానీ పచ్చని ఆకు పెడితే చాలా మంచిదనమాట. ఇలా పెట్టేసిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకండి గుర్తుపెట్టుకోండి, ప్లేట్ ఏంటంటే చిన్నదైనా పర్వాలేదు, పెద్దదైనా పర్వాలేదు, ఏదైనా సరే తీసుకోవచ్చు. అంటే తీసుకున్న తర్వాత అందులో వచ్చేసి ఏంటంటే ఇలా చిటికెడంత పసుపు పోయండి. అలాగే దానిపైన ఆకుని పెట్టండి, దానిపైన కర్పూర బిళ్ళలు పెట్టేసి వంటగదిలోకి తీసుకెళ్ళి చక్కగా అండి మీ వంటగదిలో ఏంటంటే కాసేపు అలాగే పెట్టేయండి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే కనుక మన వంటగదిలో అండి మన ఇంటికంటే కూడా మనకు ఉండే గదులు, మన పూజ గది అన్నిటికంటే కూడా మన ఇంట్లో ఉండే ఎక్కువ చెడు ఎక్కడో తెలుసా, వంటగదిలోనే ఉంటుందన్నమాట. వంటగదిలో నెగిటివ్ ఎనర్జీ అనేది అధికంగా ఉంటుంది. వంటగదిలో చెడున్నప్పుడు మనకు ఎప్పుడు కూడా పదే పదే ఒక మూడు సిమ్టమ్స్ అంటే తెలుస్తూ ఉంటాయన్నమాట. మనం అంచనా వేసుకోవచ్చు మన ఇంట్లో చెడుందనేది ఏంటంటే ఈజీగా అర్థమైపోతుంది. ఎలా అంటే కనుక మనం చేసే వంట అనేది అస్సలు బాగుండదండి. మనం చేసే వంట ఎంత మీరు ఇంట్రెస్ట్ పెట్టి చేసినా కానీ ఆ వంటకైతే రుచి అనేది రాదు. గుర్తుపెట్టుకోండి, వెంటనే మీ ఇంట్లో చెడుందని అర్థం చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో అంటే ప్రతిసారి మాడిపోతూనే ఉంటుంది, ప్రతిసారి ఏదో ఒకటి పొంగిపోతూనే ఉంటుంది, మాడిపోతూనే ఉంటుంది. ఇలా జరిగిందంటే మీ ఇంట్లో ఖచ్చితంగా ఏదో మీకు తెలియని ప్రతికూల శక్తులు ఉన్నాయని మీరు అంచనా వేసుకోవాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి చెడు వాసన రావటం, పదే పదే చెడు వాసన వస్తూ ఉంటుందన్నమాట. అలా వచ్చినా కానీ మన ఇంట్లో ఏదో చెడుందని మనం అంచనా వేసుకొని ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలను కూడా చూడవచ్చు అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటే కనుక చాలా అద్భుతమైన పరిహారము. ఇది పురాణ గ్రంథంలో చెప్పబడ్డది. మంగళవారం పూట రాత్రి సమయాలలో అంటే మనం ఆచరించినట్టయితే రాత్రిలోనే మనం ఫలితాన్ని చూడగలుగుతాం. అంటే రాత్రికి రాత్రి మనంత అదృష్టవంతులు ఇంకా ఎవరు ఉండరని చెప్పొచ్చు. ఈ పరిహారానికి అంతటి ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. ఇలా మీరు అన్ని పెడతారు కదా, పెట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా వెలిగించండి. కర్పూరం వెలిగిన తర్వాత ఏంటంటే తీసి పడేయకండి, అలాగే ఉంచేయండి. అది వెలిగి ఆరిపోతుంది. కర్పూరం తొందరగా వెలుగుతుంది, తొందరగా ఆరిపోతుంది కదండి. ఇలా ఏం చేయండి అంటే కనుక ఇంకా మీ వంటగదిలో అంటే చాలామందికి చిన్నగా ఉంటుంది వంటగది, కొంతమందికి పెద్దగా ఉంటుంది. మీ ఇష్టాన్ని బట్టి ఒకసారి తిరిగేసి ఇంకా ఆ ప్లేట్ని అక్కడ అంటే మీ గ్యాస్ పొయ్యి పక్కన కానీ లేదంటే మీ సింక్ దగ్గర కానీ, చాలామందికి సింకులు ఉంటాయి, కొంతమందికి మనకైతే ఉండవు కదా. మనం ఏంటంటే గ్యాస్ పొయ్యి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా పెట్టేసి మీరు ఏం చేయండి అంటే కనుక వదిలేయండి. రాత్రంతా కూడా అలాగే ఉంచి అంటే ఉంచేయండి. ఉంచేసిన తర్వాత ఉదయాన్నే లేస్తారు కదండి, లేచిన తర్వాత ఆ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా పసుపు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఆ యొక్క మనం పెట్టుకున్న ఆకు తమలపాకు కావచ్చు, లేదంటే రావి ఆకు కావచ్చు, ఇంకా మీరు పెట్టుకున్న ఆకు తీసేసి పడేయాలన్నమాట. మొత్తం కూడా బయట పడేయండి. కానీ మీ ఇంట్లో మీరు ఒక అంటే చాలామంది కూడా పెట్టుకుంటారు కదా చెత్త డబ్బాలు అంటే డస్ట్బిన్లు అండి, చాలామంది కూడా డస్ట్బిన్లు అవి ఇవి ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో అయితే ఇవి వేసుకోకండి, బయట పడేయండి, సరిపోతుంది. ఆ ప్లేట్ని కడిగి ఇంట్లోకి తెచ్చుకోండి. ఆ తర్వాత ఏంటంటే చక్కగా స్టవ్ని క్లీన్ చేసుకొని వంట చేసుకోండి. చూడండి, ఏమి మనకు అంటే మార్పు ఎంతలా తెలుస్తుందంటే కనుక కొంచెం ప్రశాంతమైన వాతావరణం. చాలామందికి కూడా వంటగదిలో వంట చేయాలంటే చిరాకు వస్తుంది, చాలామంది విసుక్కుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటి మాకు ఈ బాధ అనుకుంటూ ఉంటారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వంటగదిలో వంట చేయడం చాలామందికి ఇష్టం ఉండదు. ఎంత చేసినా కానీ అసలు రానే రాదండి, చేసి కూడా వేస్ట్ అంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఇంకా చేస్తుంటే మాడిపోతూనే ఉంటుంది, ఎంత చూసుకుంటూ చేసినా కానీ అది మాడిపోతుంది. అలానే చెడు వాసన ప్రతిసారి వస్తూనే ఉంటుందన్నమాట. మేము ఎంత క్లీన్గా చేసుకున్నా కానీ మాకైతే చెడు వాసన వస్తుంది అని అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా చిన్న పరిహారం అండి, చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. వంటగది పరంగా అయితే చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనం మన ఇంట్లో పూజ గదికి చాలా ప్రాధాన్యత ఇస్తాం, ఆ తర్వాత వంటగదికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. వంటగది ఎంత చక్కగా ఉంటుందో అమ్మవారి ఆకర్షణ శక్తి అంత చక్కగా మన ఇంట్లో పెరుగుతుందన్నమాట. ఎందుకంటే ఏ రూము బాగాలేకపోయినా, మన ఇంట్లో ఏ గది బాగాలేకపోయినా మన ఇంటికి లక్ష్మీదేవి రాదు. అంటే ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడే అమ్మవారు అంటే వస్తుంది, అక్కడికి ఆకర్షించబడుతుంది అని మనకు పండితులు చెప్తున్నారు. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఇంటిని ఎంత క్లీన్గా ఉంచుకుంటామో వంటగదిని కూడా అంతే క్లీన్గా ఉంచుకోవాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము చాలా వరకు కూడా చేసే తప్పులు ఏంటంటే కనుక తిన్న గిన్నెలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తాం. అలా చేయకండి, క్లీన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు మీ వీలుని బట్టి మీరు కడిగేసుకోండి. చాలామంది అనుకుంటారు మేము పనులకు వెళ్తామండి, మాకంతా అంటే టైం ఉండదండి, మేము బిజీగా ఉంటామండి అంటారు. కొంతమంది అండి రాత్రి తిన్నవి కూడా మళ్ళీ రాత్రి కడిగేసుకుంటూ ఉంటారు గిన్నెలు. అలా చేయకండి. మీరు తిన్నవి అంటే తిన్న వెంటనే కడిగి పెట్టేసుకోండి, ప్లేట్లు కావచ్చు ఏవైనా సరే. అలా చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో చాలా వరకు కూడా చెడు వాసన తగ్గిపోతుంది. చాలామంది ఇళ్లలో మనం వంటగదిలోకి వెళ్ళి చూస్తూ ఉంటామండి. కొంతమంది దగ్గర అంటే ఇళ్లలో వాళ్ళు ఎంత నీట్గా పెట్టుకున్నా కానీ ఏదో ఒక రకంగా వాసన అనేది వస్తుంది. అది చెడు వాసననే అని మనం అనుకోకూడదు, ఇంకా ఏదో ఒక రకంగా వాసన అనేది వస్తుంది. అలా ఎందుకు వస్తుందంటే కనుక అక్కడ జ్యేష్ఠాదేవి ఉంది కాబట్టి, ఆ జ్యేష్ఠాదేవికి చెడు అంటే ఇష్టం కాబట్టి చెడు అంటే మార్గాలను ఆ తల్లి అంటే ఆ చెడు మార్గాలను ఆ జ్యేష్ఠాదేవి కల్పిస్తూ ఉంటుందన్నమాట. అందుకే చెడు అనేది పదే పదే రావటానికి అంటే చెడు వాసన రావటానికి, అలానే కాకుండా ఇంట్లో అంటే అనార్థాలు జరగటానికి, ఇంట్లో అనారోగ్య సమస్యలు రావటానికి, ఇంట్లో గొడవలు అవ్వటానికి, అలానే కాకుండా ఇంట్లో మనం చెప్పుకోలేని బాధలు పడటానికి, ఇంటి పరంగా మనకు అస్సలు కూడా కలిసి రాక మనం ఇబ్బంది పడటానికి, ఇవన్నీ కూడా కారణాలు జ్యేష్ఠాదేవి. ఆ జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతే మనకంతా కూడా మంచి జరుగుతుంది కదా. ఆ జ్యేష్ఠాదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అనుకోండి, మనకంతా ఇబ్బంది అనేది తొలగిపోతుంది. చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. మనకు చాలా వరకు కూడా అండి మంచి శుభ ఫలితాలు రావటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు స్పష్టంగా చెబుతున్నాయి. కాబట్టి పరిహారం చేయండి. చాలా చిన్న పరిహారమే కానీ ఫలితం అయితే చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. గ్యాస్ పొయ్యి కింద పెట్టుకునే పరిహారం వేరు, గ్యాస్ పొయ్యి పక్కన అంటే కనుక మన వంటగదిలో పెట్టుకునే పరిహారం వేరనమాట. ఈ పరిహారం ఏంటంటే కనుకండి చాలా శక్తివంతమైన పరిహారం. ఇందులో పసుపు ఉంది, కర్పూరం ఉంది. అమ్మవారు చాలా ఇష్టకరంగా ఇష్టపడే వస్తువులు అనమాట. ఈ వస్తువులకు అమ్మవారికి దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. ఈ పరిహారం మంగళవారం పూట చేయటం వల్ల ఏంటంటే అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అన్ని విధాలుగా కూడా ఆ ఇంటి వాతావరణం మనకు కలిసి వచ్చి ఆ ఇంట్లో సుఖము సంతోషము చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా గొడవలు అనేవి తగ్గిపోయి మనకంతా కూడా మంచి జరగడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పరిహారం రాత్రి తిన్న తర్వాత చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మళ్ళీ మీరు తినక ముందుకి ఈ పరిహారం చేసి తిన్న తర్వాత అంటే పదే పదే మనం వంటగదిలోకి వెళ్ళకూడదనమాట. ఎందుకంటే మనం చేసిన పరిహారం అంటే పెద్దగా ఆకర్షించుకోదనమాట. అంటే చెడు ఏదైతే ఉంటుందో దాన్ని ఆకర్షించుకోదండి, అంత శక్తివంతంగా పనిచేయదు. అదే మన పనంతా కూడా అయిపోయిన తర్వాత మనం వంటగదిలో అంటే పని చేసుకుని ఆ తర్వాత పరిహారము చేస్తే ఆ పరిహారానికి ఫలితం ఉంటుంది. కానీ మనము అంటే ఏం పనులు చేసుకోకుండా వంటగదిలో ముందుగానే మనం పరిహారం చేసి ఆ తర్వాత మళ్ళీ మనము అంటే ఫలితం రాలేదని బాధపడుతూ ఉంటాం. కాబట్టి ఏంటంటే అలా కాకుండా మీరు ఏంటంటే తిన్న తర్వాత ఈ పరిహారం చేయండి. ఇంకా మేము వంటగదిలోకి వెళ్ళం, ఇంకా మాకు అవసరం లేదు వంటగదితో, ఇంకా మేము పొద్దుగాలనే అంటే పొద్దుటి పూటనే ఇంకా వంటగదిలోకి వెళ్తామన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత అండి రేపు మనకు మంగళవారం కదా, చాలా అద్భుతమైన రోజు అండి. ఎందుకంటే శ్రావణ మాసంలో వచ్చే మొదటి మంగళవారం చాలా శక్తి ఉంటుందన్నమాట. ఈ మంగళవారం పూట మీరు ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు నార్మల్గా ఏంటంటే కనుక మనము అంటే మానవులం కదండి, తెలిసి తెలియక మనం ఎన్నో తప్పులు పాపాలు చేస్తూ ఉంటాం. మనం ఆ చేసే పాపాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు పెద్దగా తగలవు, కానీ మన పిల్లలకు ఎక్కువగా తాకుతూ ఉంటాయండి. అంటే మన పిల్లలకు చెడు అనేది ఎక్కువగా అవుతూ ఉంటుందన్నమాట. మనం అంటే పాపాలు చేసినప్పటికీ కూడా తల్లిదండ్రులు పాపాలు చేస్తే వాటికి ప్రాయశ్చిత్తం పిల్లలు అనుభవిస్తూ అంటే అంటే వాటికి ప్రాయశ్చిత్తంగా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మనం చేసిన తప్పులన్నీ కూడా ఆ పిల్లలు అనుభవిస్తూ ఉంటారనమాట, మన పిల్లలు. ఇలా ఏంటంటే కనుకనండి మనము మంచి చేస్తే మన పిల్లలకు మంచి జరుగుతుంది, మనం చెడు చేస్తే మన పిల్లలకు చెడు జరుగుతుంది. కాబట్టి ఏంటంటే ఏదైనా సరే మనం తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసినా ఏదైనా చేసినా సరేనండి ఏం చేయండి అంటే కనుక ఈరోజు మంగళవారం రాత్రి మీరు అన్నం తినేటప్పుడు మీరు చక్కగా అన్నం వండుకున్నా వండుకోకపోయినా మీ ఇంట్లో అన్నం ఉంటుంది కదా, ఆ అన్నంలో నుంచి ఏంటంటే కనుక ఒక్క ముద్ద తీసేసి చక్కగా కుక్కని పిలిచి ఆ అన్నాన్ని పెట్టండి. అలా పెట్టిన తర్వాత కుక్క అన్నం తింటూ ఉంటుంది కదా, తినేటప్పుడు మీ మనసులో ఏదైనా సరే చెప్పుకోండి. అంటే మేము తెలుసో తెలియకో ఏదో తప్పు చేశాం, ఈ తప్పు వల్ల మాకు అంటే ఇబ్బందులు కలుగుతున్నాయి, మనకు తెలుస్తుంది కదండి, ఏదో నేను ఈ పాపం చేశాను అందుకే నాకు ఇలా అవుతుందని మనం బాధపడుతూ ఉంటాం కొన్ని సిచ్యువేషన్స్లో. కావాలంటే మీరు అంటే గుర్తు చేసుకోండి, కొన్నిసార్లు మనం అనుకుంటాం మన మనసుకి మనం ఆ రోజు ఆ తప్పు చేసినందుకు ఆ తప్పు వల్ల నేను ఇంత బాధపడిపోతున్నాను, ఇంత ఇబ్బంది పడిపోతున్నాను, నాకు అవసరమా అనుకుంటాం. ఆ తప్పులు అంటే తొలగించుకోవటానికి, ఆ తప్పుల నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక కుక్క అండి అంటే విశ్వాసం గలదనమాట. కుక్క మూగ అంటే మూగ జంతువే, కానీ కుక్కకు అన్నం పెడితే మాత్రం మనకు చాలా వరకు కూడా మంచి జరుగుతుందన్నమాట. కావాలంటే మంగళవారం రోజు ఒక ముద్ద అన్నాన్ని కుక్కకు పెట్టి మీరు చక్కగా మీ మనసులో అంటే మీ తప్పుకు క్షమాపణ చెప్పుకోండి, వెంటనే ఫలితం మీరైతే చూడగలరు.
ఇలా ఏంటంటే కనుకనండి వెంటనే మీరు ఏంటంటే ఫలితాన్ని చూడగలుగుతారు. వెంటనే అంటే కనుక ఒక రాత్రిలో ఫలితం అయితే వస్తుందన్నమాట. రాత్రిలోని ఫలితాన్ని అయితే మీరు చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఏంటంటే మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట.
ఎందుకంటే మనం చేసిన తప్పుని మనం తొలగించుకోవటానికి మూగ జీవానికి అంటే కావచ్చు, లేదంటే దానం రూపంలో కావచ్చు, ఆ తప్పుకు మనం అంటే మనం మనకు చక్కగా ఏంటంటే ఫలితం వస్తుందన్నమాట. అంటే ప్రాయశ్చిత్తాన్ని మనం పొందగలుగుతాం. కాబట్టి ఏంటంటే మనం దేన్నైనా సరే హింసించినా, ఎవరినైనా అంటే పాపం చేసినా, ఎవరినైనా సరే ఏమి చేయకపోయినా మనం తిడుతూ ఉంటాం కొన్ని సిచ్యువేషన్స్లో, అంటే శపిస్తూ ఉంటాం. వారు ఏం చేయకపోయినా వారికి తాకదు, అది తిరిగి మనకే తాకుతుంది. అలా ఏంటంటే కనుక మనం చేసిన తప్పులన్నీ కూడా అండి గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా అండి శాస్త్రాలు మనకి ఇవే చెబుతాయి. మనం మంచి చేస్తే మన పిల్లలకు మంచి జరుగుతుంది, మనం చెడు చేస్తే మన పిల్లలకు చెడు జరుగుతుంది, అది తరతరాలకు ఉంటుంది. కాబట్టి అలాంటి తప్పుల నుంచి మనం బయటపడాలంటే దానం చేయండి. లేదంటే అంటే నార్మల్గా ఇలా మూగ జీవాలకు కుక్క విశ్వాసం గల జంతువు కాబట్టి కుక్క కన్నం పెట్టడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుంది. కుక్క అన్నం తినేటప్పుడు మనసులో ఏది కోరుకున్నా, మనసులో మనం ఏది అనుకుని కూడా కుక్కకు విశ్వాసంగా అన్నం పెడితే మాత్రం ఖచ్చితంగా అది జరుగుతుంది. కావాలంటే మీరు చెయ్యండి. ఇలా మీరు ఈ తప్పు గురించనే కాదు, మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా సరే, అనారోగ్య సమస్య ఉన్నా సరే, లేదంటే మీ పిల్లలు అంటే కొంచెం బాగాలేకపోయినా సరేనండి, ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. రేపు మనకు మంగళవారం చాలా శక్తివంతమైన రోజు అండి. రాత్రి సమయాలలో అన్నం తినేటప్పుడు అంటే మీరు పది గంటల లోపు మీరు ఎప్పుడు అన్నం తింటారో రాత్రి సమయాలలో అప్పుడు ఒక ముద్దని మీరు కలుపుకున్నది కావచ్చు, కలపకపోయింది కావచ్చు, ఏదైనా పర్వాలేదు, అన్నాన్ని అయితే కొంచెం అంత కుక్కకైతే పెట్టి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కుక్క చెడుని అంటే గ్రహిస్తుంది, అలానే కాకుండా చెడుని కూడా గమనిస్తుంది, ఆ సిమ్టమ్స్ కూడా మనకు అందిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే మనం చక్కగా అండి మన యొక్క జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడవచ్చు అంటే బయటపడవచ్చు. మన ఇంటి మీదకి అంటే ఏదైనా చెడు ఉన్నా, మన ఇంటి ముందు ఏదైనా చెడు ఉన్నా కుక్క పదే పదే అరుస్తూ ఉంటుంది, మనకు సిమ్టమ్ని ఇస్తూ ఉంటుందన్నమాట. అంటే మీ ఇంటి ముందు చెడుంది చూసుకోండి అన్నట్టు కుక్క అరుస్తూ ఉంటుంది. అలానే కాకుండా మంచిని కుక్క అంటే మంచిని కూడా కుక్క గ్రహిస్తుంది, మంచిని చెడుని కూడా గమనిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా కుక్క కన్నం పెట్టి మనం ఏది కోరుకున్నా సరే మనకు ఉండే ఇబ్బంది అనేది ఎంతో కొంత తొలగిపోవటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణ గ్రంథాలు శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఒక్కసారి ఆచరించండి, తిరుగుండదు.